సాక్షి అంటే అసలు మనం దేనికి ఎలా సాక్షిగా ఉన్నాం కూడా మనకు తెలియదు.
హ్మ్.
దేనికి సాక్షిగా ఉన్నాము, ఎలా సాక్షిగా ఉన్నాము? ఎందుకంటే ఇక్కడ మొన్న బ్రహ్మం తాతయ్య గారికి చెప్పినట్లుగా ధ్యాస మీద ధ్యాస అన్నాను చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ధ్యాస అంటే ఏంటో తెలిస్తే కదా ధ్యాస మీద ధ్యాస పెట్టడానికి.
అదే అత్తయ్య తెలివి.
ధ్యాస అంటే నేను కదా,
ఆ!
నా మీదే నేను ధ్యాస పెట్టుకోవాలి.
హ్మ్.
నేనెవరిని అని ప్రశ్నిస్తున్నప్పుడు ఎవరిని నన్ను నేనే ప్రశ్నించుకుంటున్నాను కదా.
హ్మ్.
మీరెవరండి అని ఎవరినో ప్రశ్నించడం లేదు.
అవునత్తయ్య.
అలాగే నేనెవరిని ఇంకొకరిని ఎందుకు ప్రశ్నిస్తాను? ఆల్రెడీ నేను ఉన్నాను కదా.
హ్మ్.
నేను లేకపోతే ఆ ఈగలాగో దోమలాగో నేను ఎవరినైనా ఎవరినో అడగాలి
హ్మ్.
కదా.
అదే.
నేనెవరిని అని నన్ను నేనే ప్రశ్నించుకుంటున్నాను.
హ్మ్.
నేను నేనే ప్రశ్నించుకోవాలి.
హ్మ్.
నేనెవరు? తెలుగు స్వరూపమైన ధ్యాసని
హ్మ్.
కదా. ధ్యాసనైన నా మీదనే నేను నా ధ్యాసని కేంద్రీకరించాలి.
హ్మ్.
అయితే నేను నా ధ్యాసని నాకంటే అన్యమైనటువంటి దృశ్య వస్తువుల మీదకి ప్రసరింప చేస్తున్నాను.
హ్మ్.
ప్రసరింప చేయడం వల్ల ఆ దృశ్య వస్తువులకి చేతన కలుగుతుంది.
హ్మ్.
నా ధ్యాస వల్ల అవి చైతన్యవంతం అవుతున్నాయన్న సంగతి తెలియక కదా, నా వల్ల చైతన్యం అవుతున్నవే నేను అనుకుంటున్నాను కదా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇదే అధ్యాస.
హ్మ్.
అవునా?
అవునత్తయ్య.
అధ్యాస కాని దాని మీద ధ్యాస అధ్యాస.
హ్మ్.
ఆ అధ్యాస వల్ల ఏమైపోయింది? కానిది నేనైపోతున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఆ తీసేస్తే
యాస.
ధ్యాస, అది నేనే.
హ్మ్.
నా మీద నేను ధ్యాస పెట్టాలి.
హ్మ్.
ఇక్కడ సాక్షిత్వం అంటే నా మీద నేను ధ్యాస పెట్టడం కాదు,
హ్మ్.
నేను ధ్యాస స్వరూపమై ఉండాలి
హ్మ్.
అంతే. అప్పుడు నువ్వు ఇంతకుముందు ఏది అధ్యాస వల్ల నేను అనుకున్నావో అది నీకు అన్యంగా నీకు తోస్తూ ఉంటుంది
హ్మ్.
కదా. అప్పుడు నీకు తెలుసు, విడిపోతావు. అప్పుడు
హ్మ్.
మర్మం అర్థమైందా?
అర్థమైంది అత్తయ్య.
అప్పుడు విడిపోతావు.
హ్మ్.
అంతవరకు సాక్షి గోంగూర అనుకుంటూ ఒక నిమిషం సాక్షిగా ఉంటూ ఎంతో బాగున్నావు అనుకుంటూ ఒక క్షణం బాగుంటూ మిగతా అంతా కూడా మళ్ళీ కాని దాంతో కలబడిపోతూ అయ్యో మళ్ళీ మర్చిపోయాను అనుకుంటూ మళ్ళీ ధ్యాస పెడుతూ ఈనాడు ఈ
హ్మ్. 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 అదే మీరు ఒకసారి చెప్పారు కదా అత్తయ్య, మనసు లెగుస్తుందా చూసుకో, లెగిస్తే సరిగ్గా లేనట్టే అని.
కదా.
హ్మ్.
మనసు లేచినే లేవని దాన్ని ఏం పడేయొద్దు.
హ్మ్. అదే. హ్మ్.
లెగిస్తే లెగుస్తుంది, నీకెందుకు?
హ్మ్. అదే నాకు దాంతో సంబంధం లేదుగా.
ఈ పక్కింటి వాళ్ళు ఏం చేసుకుంటే నీకెందుకు?
హ్మ్.
అలాగే మనసు లెగిస్తే లేవని, పడితే పడని, ఏడిస్తే ఏడవని, నవ్వితే నవ్వని, ఓహో అంటే అనని, ఈహి అంటే అనని
హ్మ్. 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 అది. హ్మ్.
కదా.
హ్మ్.
నీవు ధ్యాసవై ఉండడమేనమ్మా సాక్షిత్వం అంటే.
అదే అక్క.
నీ ధ్యాస స్వరూపంలో దాని వ్యవహారం అంతా అతి స్పష్టంగా చూడగలుగుతావు.
హ్మ్.
అంటే నీకంటే వేరుగా కనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు.
హ్మ్.
కాబట్టి ఇక దాంతో అసలు కూడికన్నదే కుదరదు.
హ్మ్.
ఎలా కుదురుతుంది?
కుదరదు.
కుదరదు కదా. ఒక చెట్టు నేను ఎలా అయిపోగలుగుతాను?
హుహు. హ్మ్.
నాతో నా వల్ల తెలియబడేది ఏది నేను అవ్వలేను.
హ్మ్.
నేను ధ్యాస స్వరూపంగా ఉంటే కదా.
అవును. ఆ!
అంతేత మళ్ళీ మనకి దాంతో కలిసిపోయేటువంటి అలాగే చిలికిన పెరుగులో నుంచి వచ్చిన వెన్న మళ్ళీ మజ్జిగలో కలవదో అలాగే విడిపోతావు.
హ్మ్.
మజ్జిగలోనే ఉంటుంది ఆ వెన్న.
అవును.
అలాగే దేహేంద్రియ మనోబుద్ధుల్లోనే ఉంటుంది నీ స్వరూపం.
హ్మ్.
కానీ దాన్ని అంటదు.
హ్మ్.
దాని వ్యవహారాలన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అంతే
వెంటనే అదే గుర్తొచ్చింది. కదలకుండా ఉండే వాటి మీద కదిలే వాటిని చూడు అని చెప్పారు కదా!
కదా. మరి కదిలే వాటిని చూడంటే అవి కదులుతుందా అనుకుని కాదు, ఊరికే అలా ఉండడమే.
హ్మ్. అదే అలా చూడు.
చూస్తూ ఉంటాను, అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఏమి ఇప్పుడు ఆ మనసును ఆపడం ఎందుకు ఆపడం?
హ్మ్. ఏం లేదు. <chuckles>
అలాగే ఏమీ లేకుండా ఉండిపోవడం. ఏవేవో ఉంటే
ఏం లేదు కదా! నేనున్నానన్న సత్యం అంతే.
ఏవేవో ఉంటాయిలే.
హ్మ్.
ఇప్పుడు అనేది కాసేపటికి ఉండదు కదా.
అవునత్తయ్య.
కాబట్టి వచ్చిపోయే వాటికి ఇప్పుడు అవి వచ్చిపోయేవి అని అనుకున్నప్పుడు ఏవి వచ్చిపోయేవి?
ఆలోచనలు, వృత్తులు.
దేహేంద్రియ మనోబుద్ధులు.
హ్మ్.
ఇప్పుడు మనం బంధించేవి అవి కదా.
అదే. అదే.
ఆ మనసు, బుద్ధి, దేహ, ఇంద్రియాలు తో కూడిన ఒక కూటమి
హ్మ్. హ్మ్.
వస్తూ ఉంటుంది, వెళ్తుంది. దేహము మీద ధ్యాస కాసేపు కదా, మనసు మీద ధ్యాస కాసేపు, బుద్ధి కాసేపు బుద్ధిగా ఉంటావు, కాసేపు మనసుగా ఉంటావు, కాసేపు దేహంగా ఉంటావు.
హ్మ్. హ్మ్.
ఈ మూడు అయిపోతూ ఉంటావు. ఈ మూడిటి యొక్క మార్పులు నీవే అనుకుంటూ ఉంటావు, ఆ ప్రభావానికి లోనైపోతూ ఉంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు
హుహు. <chuckles>
అవన్నీ నా చేత తెలియబడుతూ ఉంటాయి.
తెలియబడుతుంది.
హాయిగా ఉంటుంది. దాని వ్యవహారాలకన్నిటికీ సత్తా నువ్వే, శక్తి నువ్వే, చేతలు నువ్వే కదా.
హ్మ్. హ్మ్.
కానీ వాటి వ్యవహారాలు ఏవి నీవి కావు.
నాకు.
తెలుసు.
ఆ సూర్యుని యొక్క ప్రకాశంలో జనులందరూ లేచి వాళ్ళ వాళ్ళ పనులు ఏవేవి చేసుకున్నా ఆ పనుల యొక్క ఏ విధమైనటువంటి ప్రభావము సూర్యుడిని అంటనట్లు, ఆ సూర్యుడు లేకపోతే జీవులు వ్యవహారాలు చేయలేనట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనున్నాను అంతే. అవన్నీ లేవుస్తున్నాయి, వాటి కర్మలకి వాటి ప్రారంభాలకు అనుగుణంగా ఆ పనులు అవి చేసుకుంటున్నాయి.
హ్మ్.
అవి ఈ దేహం ఎట్లాగో మిగతా దేహాలు అంతే.
అంతే.
ఇప్పుడు నీ దేహాన్ని, ఇంద్రియ మనోబుద్ధుల్ని నువ్వు సాక్షిగా చూడగలిగితే అప్పుడు ఏమైపోతుంది? మిగతా అన్ని దేహాలు వీటి వలనే నీకు దృశ్యమవుతూ ఉంటాయి.
హ్మ్.
నీకు దృశ్యమవుతున్నటువంటి ఈ అన్ని దేహాలతో కూడిన విశ్వం అంతా నీకు దృశ్యమవుతూ ఉంటుంది.
హ్మ్.
నువ్వు దృక్కు అయి ఉంటావు.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక చిత్రం ఏంటంటే, దృక్కువైన నువ్వు లేకపోతే దృశ్యం లేదు కదా.
లేదు. హ్మ్.
ఒకవేళ దృశ్యమున్నా కూడా వాటి అణువణువులోనూ నువ్వు చేరి ఉండడం వల్లనే అది ఉండగలుగుతుంది.
ఉంటుంది. హ్మ్. హ్మ్.
కాబట్టి వస్త్రమును వీడి చిత్రము లేనట్లు
హ్మ్.
తెలివి స్వరూపం నన్ను వీడి జగత్తు లేదు.
హ్మ్.
జగత్తు నిండా నేనే కదా, చిత్తము నిండా వస్త్రమే అన్నట్లు నా చేత తెలియబడే ప్రతి దాని నిండా నేనే కదా.
హ్మ్. హ్మ్.
అన్నిటి నిండా నేనైనప్పుడు ఈ ఒక్కదాని యందు నేనై ఉన్నాను అనుకుంటేనే బంధం, కానీ అన్నిటి నిండా ఉన్నది ఒకసారి నీకు చెప్పాను చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ స్వార్థం అనంతమైపోవాలి.
హ్మ్. పెద్ద స్వార్థపరురాలు అయిపోవాలి. పెద్ద స్వార్థపరురాలు అయిపోవాలి అని.
అయిపోవాలి. ముందు ఈ చిన్న స్వార్థాన్ని వదులుకుంటే పెద్ద స్వార్థపరురాలు అయిపోతాం.
హ్మ్.
అది సందేశం.
హ్మ్.
సరేనమ్మా.
అలాగే అత్తయ్య.